యేసు పాదాల యొద్ద కూర్చున్నాడు. యేసు పాదాల యొద్ద కూర్చున్నాడు. స్వస్థత బుద్ధి కలిగిన వాడై మంచి బట్టలు ధరించుకొని, అంతకుముందు మంచి బట్టలు లేవు, వేసుకున్న బట్టలు చించేవాడు, ఇంట్లో ఏమాత్రం ఉండేవాడు కాదు, ఎప్పుడు సమాధిలో ఉండేవాడే. ఆ గలిలయలో గుహలు కూడా ఉంటాయండి, సమాధులకు సంబంధించిన గుహలు కూడా ఉంటాయి. ఆ పిచ్చి పట్టిన వారు, ఆ మెంటలు వచ్చిన వారందరూ కూడా అక్కడే తిరుగుతూ ఉంటారు. దెయ్యం పట్టిన వారు కూడా ఆ గుహలోనే ఉండేవారు, గలిలయ ప్రాంతంలోనే. దేవుని ప్రియా సోదరి సోదర, ఎప్పుడైతే యేసుక్రీస్తు వాని జీవితంలోకి వచ్చాడో తనలో ఉన్న దెయ్యము దేవుని గుర్తెరుగుతుందంట. దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఇక్కడ గమనించవలసింది ఏంటంటే దెయ్యాలు పట్టని వారు దేవుని గుర్తించలేక నువ్వు మా గ్రామానికి రావద్దు, వెళ్ళిపో అన్నారు. కానీ దెయ్యం పట్టిన వీడు ఈయన నిజమైన దేవుని కుమారుడని ఆ దెయ్యాలు గుర్తించినాయంట.